మిత్రమా, ఒక మనిషి ఎలా బ్రతికాడనేది అతని మరణం తెలుపుతుంది. అతడు ఎంత సంపాదించాడనేది భోగభాగ్యాలు తెలుపుతాయి. కానీ అతడి శాశ్వత సంపాదన ఏమిటన్నది అతడు చనిపోయినప్పుడు వాళ్ళ ఇబ్బందులు కూడా లెక్క చేయకుండా అతని అంత్యక్రియలకు హాజరయ్యే బంధువుల సందోహం తెలుపుతుంది మిత్రమా. కాదంటారా? వినడంలో మనిషి తొందరపడాలే కానీ మాట్లాడడంలో తొందరపడకూడదు. ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలిస్తేనే మాట్లాడాలి, లేదా తెలుసుకుని మాట్లాడాలి. దేవుడు నీకు కష్టాలిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు మిత్రమా. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో, ఎంతమంది నటిస్తున్నారనేది నీకు తెలియచేయడానికి మాత్రమే. నాకు అందరూ ఉన్నారని అబద్ధంతో బ్రతకడం కంటే నాకెవరూ లేరని నిజంతో బ్రతకడమే ఎంతో ఉత్తమం మిత్రమా. ఒకరు ఏదో అన్నారని మనకి ఇష్టమైన వాళ్ళని వదులుకోవడం తప్పు. అలాగే మంచి చెడ్లను తెలుసుకోవడం నీ నిర్ణయమే కావాలి కానీ ఇంకెవరి అభిప్రాయమో నీ నిర్ణయం కాకూడదు మిత్రమా. ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకు. కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడటం వరకే దేవుడు బాధ్యత. సంపాదించుకోవడం, సాధించుకోవడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది మిత్రమా. ఒక నిజం మనిషిని కొంతకాలమే బాధిస్తుంది గాని ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది మిత్రమా. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో చూపిస్తుంది. ఆడంబరాల కోసం చేసే అప్పు, ఆనందం కోసం చేసే తప్పు నీ జీవితానికి పెనుముప్పు మిత్రమా. ఎదుటి వ్యక్తి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా ఆ వ్యక్తిపై నీ మనసులో నీకిష్టం వచ్చినట్టు ఏవేవో ఊహించుకోకండి. బంధాలు బలహీనపడిపోతాయి. అర్థమైందనుకుంటా? చేచేతులారా పోగొట్టుకున్నది ఎప్పటికీ తిరిగి దక్కకపోవచ్చు మిత్రమా. ఒకవేళ దొరికినా అది గతంలా ఉండకపోవచ్చు. అది బంధమైనా వస్తువైనా కొన్ని బాధలు అనుభవించాలి, అప్పుడే మన గుండె ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలు భరించాలి, అప్పుడే సహనం విలువ తెలుస్తుంది. ఎంత గుడ్డిగా నమ్మితే అంత గుడ్డిగానే మోసపోతాం మిత్రమా. అందుకే నువ్వు మోసపోయేంత గుడ్డిగా ఎవ్వరినీ నమ్మకూడదు. మనం చేయి కడిగిన ఇంటిని, మనకు చేయందించిన మనిషిని మనం మన జీవితకాలం మర్చిపోకూడదు మిత్రమా. ఒకరి చేతిలో మోసపోయిన వాళ్ళు ఇంకొకరిని మోసం చేయలేరు. ఎందుకంటే ఆ బాధ వాళ్ళకీ తెలుసు కాబట్టి. నీకు ఏ పని చేయడం రాదనుకో, నీ ఆలోచనలు కష్టపెట్టొద్దు. ఆలోచనలు కూడా అవకాశాన్ని ఇస్తాయని పని చేయడానికి కాదు కదా మిత్రమా. బాధ్యత తెలిసిన వ్యక్తి ఏనాడు ముందుగా నిద్రపోడు, అలాగే ఆలస్యం కూడా నిద్రలేవడు కాదంటారా?
జీవితంలో ఏదైనా సాధించాలనే లక్ష్యం ఉంటే, మనలో పట్టుదల కసి ఉంటే కనుక చీకటిలో చిరుదీపమైనా చాలు అన్నట్టుగా ఏ అడ్డంకినైనా సరే రహదారిలాగా చేసుకుంటూ ముందుకు సాగిపోగలం మిత్రమా. అనేక మంది మంచివారు ఒక్క చెడ్డవాణ్ణి మంచివాడిలా మార్చుకోలేక అంటే మార్చలేకపోవచ్చు. కానీ ఒకే ఒక విషపు చుక్క మొత్తం పాలను నాశనం చేసినట్లు ఒకే ఒక్క చెడ్డవాడు అనేక మంది మంచివారిని చెడ్డవారిగా మార్చివేస్తారు. అదే నేటి సమాజపు తీరు కాదంటారా? డబ్బు ఉందని ఖర్చులను, బలం ఉందని శత్రువులను, నోటికి రుచిగా ఉందని అనారోగ్యాన్ని పెంచుకోకూడదు మిత్రమా. మనవ తెలివితేటలు ఎప్పుడు కూడా మన బ్రతుకు బాగు చేసుకోవడానికి వాడాలి, కానీ ఇతరుల బ్రతుకు నాశనం చేయడానికి అస్సలు వాడకూడదు. నేను ఈ పని ఎందుకు చేస్తున్నాను? దీనివల్ల ఫలితం ఏమిటి? ఇందులో విజయం సాధించగలనా? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని కూడా మొదలు పెట్టొద్దు మిత్రమా. కొడుకు నిజమైన గుణం వాడి పెళ్లి తర్వాత తెలుస్తుంది. కూతురు నిజమైన గుణం తన యుక్త వయసులో తెలుస్తుంది. మొగుడు నిజమైన గుణం తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. భార్య నిజమైన గుణం తన భర్త పేదరికంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. స్నేహితుడు నిజమైన గుణం మనం కష్టాల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇంట్లో ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, బంధాలు అనుబంధాలు విలువ తెలియకుండా కూతుర్ని ఎంత ప్రేమగా పెంచినా బాధ్యత లేని ఒక వంశాన్ని సమాజంకి ఇచ్చినట్లు అర్థం మిత్రమా. సలహా ఎంతమందినైనా అడుగు, కానీ నిర్ణయం మాత్రం నువ్వే తీసుకో. అర్థమైందనుకుంటా మిత్రమా. ఈ లోకంలో మనిషి ఎలాంటి వాడంటే తనకు కష్టం వస్తే కష్టాలన్నీ మంచి వాళ్ళకే వస్తాయా అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశామేమో అస్సలు అనుకోరు మిత్రమా. అదే కష్టాలు ఎదుటి వారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటాడు. తమ కష్టానికి కారణం తెలుసుకుని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మిత్రులు మిత్రమా. నిజమైన మనుషులు కూడా. సంపదను మించి ఖర్చు, ఎదుటివారిలా బ్రతకాలని ఆశ రెండూ ప్రమాదమే. ఒకటి నిన్ను అప్పులు పాలు చేస్తే, రెండోది నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుంది మిత్రమా. మనిషిలో ఓపిక నశించినప్పుడే కోపం మొదలవుతుంది. బాధను భరించలేనప్పుడే ఎదిరించే గుణం ఎదురవుతుంది. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడ్డం కాదు మిత్రమా, వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి మొక్కడం. కరెన్సీ నోట్ల మీద కాపురాలు నడుస్తున్న రోజులివి. డబ్బు లేకుంటే ప్రేమ లేదు, మనిషికి విలువ కూడా లేదు మిత్రమా.
నువ్వు దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడుగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం దైవం కాళ్ళ దగ్గరికి తీసుకువెళుతుంది మిత్రమా. ప్రతిదీ డబ్బుతో కొనగలం అనుకుంటాం, కానీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కొనలేనివి కొన్ని ఉన్నాయి మిత్రమా. అవే అనుబంధాలు, ఆప్యాయతలు. వాటి విలువ పొందిన వారికంటే పోగొట్టుకున్న వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఈ క్షణం నీలాంటి పది మందికి నువ్వు కరెక్ట్ అనిపించవచ్చు, కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది మిత్రమా. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా వందలాది మందిలో నువ్వు దోషిగా నిలబడాల్సిందే. తల వంచుకున్న ప్రతివాడు తప్పు చేసినట్లు కాదు, వెనక్కి తగ్గిన ప్రతివాడు చేతకాని వడం అంటే చేతకాని వాళ్ళు కూడా కాదు మిత్రమా. కొన్ని సందర్భంలో నెగ్గడం కంటే తగ్గడం వల్లే మంచి జరుగుతుంది. కోరుకున్నవన్నీ దూరమై కోల్పోవడానికి ఏమీ లేక తెగించి బరిలో దిగిన వాడికంటే బలవంతుడు ఇంకెవ్వరూ ఉండడు మిత్రమా. ఒక మనిషి మీద కోపం ఉన్నా పర్వాలేదు, కోపం తగ్గాక ప్రశాంతంగా ఉండవచ్చు. కానీ ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉంటే మాత్రం వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, ఇతరుని ప్రశాంతంగా ఉండనివ్వరు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో మిత్రమా. మిత్రమా, ఒక అమ్మాయి అబద్ధపు ప్రేమతో ఆడుకుంటే ఆ మగాడి జీవితం తలక్రిందులైపోతుంది. పైకి గంభీరంగా కనిపించినా సరే లోపల ఎంతో కృంగిపోతాడు మిత్రమా. ప్రతిరోజు చనిపోతాడు కూడా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.